నమస్తే. ప్రస్తుతం మనం కుత్బుద్దీన్ గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నాము. ఆ, గ్రామ పంచాయతీగా గెలిచిన మహమ్మద్ పాషా గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. కంగ్రాచులేషన్ సర్పంచ్ గారు.
Thank you thank you అన్న.
మీరు గత పదిహేను సంవత్సరాలుగా ఆ, గ్రామంలో వివిధ పదవులు అనుభవించారు కదా, గ్రామ అభివృద్ధి మీరు ఎలా చేసుకొచ్చారు? అంటే గతంలో కానీ మీ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మీ ప్యానల్ కూడా గెలిచింది కదా.
గ్రామంలో చాలా ఈ విలేజ్ కుత్బుద్దీన్ గూడ చాలా వెనుకబడి విలేజ్ ఉండే, దీనికి మొత్తం డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా అభివృద్ధి పని చేయాలని మన కోరిక ఉంది. డెవలప్ కూడా చాలా చేసినారు. ఇంకా ట్యాంక్ లేకుండే, వాటర్, రోడ్లు ఏం లేకుండే. అప్పుడు మనం వచ్చినాక అంతా ఫెసిలిటీస్ ఇచ్చినాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినాం, రోడ్లు చేసినాం. ఇంకా వేరే పనులు కూడా బోర్లు ఎక్కడంటే అక్కడ చేసినాం మనం.
అంటే మీ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే ఎల్క ఎల్కగూడ విలేజ్ సగం ఇక్కడ ఉంది, సగం అక్కడ ఉంది కదా. అక్కడ కొంచెం ఆ గ్రామస్తులు ఇబ్బంది పడుతు పడుతున్నారు కదా, దానికి మీరు ఏమైనా శాశ్వత పరిష్కారం చూపించే అవకాశం ఉందా?
వాళ్ళ కోరిక కోరమే మనం ఇక్కడక్కడ ఏం చేయలేదు. వాళ్ళే చెప్తేనే అట్లనే ఉంచినాం మనం. కొంతమంది ఇక్కడ, కొంతమంది అక్కడ చెప్తే వాళ్ళ మీదనే మనం తీర్మానం ఇచ్చినాం, అంతా చేసినాం అప్పుడు కూడా గ్రామంలో.
అంటే ఇప్పుడు మీ ఇప్పుడు గ్రామంలో అంటే మీరు పదిహేను గత పదిహేను సంవత్సరాలుగా మీరు ఉప సర్పంచ్, సర్పంచ్ అంటే గతంలో మీ ప్యానలే స- సర్పంచ్ ఒకటి చేశారు కదా. ఆ, అంటే వాళ్ళు జయంగా మిగిలిన అభివృద్ధి పనులు ఇంకేమైనా ఉన్నాయా మీ గ్రామంలో మిగిలినవి?
మనం కొత్త పనులు ఉంటే కూడా అభివృద్ధి అయింది, ఇంకా అభివృద్ధి చేద్దామని ఆలోచన చేస్తున్నాం. అందరితో ప్లాన్ చేసుకొని ఎల్కగూడెంలో కానీ కుత్బుద్దీన్లో కానీ అభివృద్ధి చేయాలి. ఏమైనా మిగిలి పని ఉంటే కూడా అంతా చేయాలని మన కోరిక ఉంది అందరికీ.
మీ గ్రామంలో ప్రభుత్వ భూమి ఉంది కదా, ఆ, ఎల్కగూడ వెళ్తుంటే అక్కడ కొంచెం పే- పేదవారు లేని వాళ్ళకు ఇల్లు ఆ, ఇళ్ళ పట్టాలు ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ప్రయత్నం అయితే చేస్తున్నాం మనం. ఇచ్చేది కృషి గవర్నమెంట్ ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి, దృష్టికి తీసుకుపోయి వాళ్ళకు కావాలని చేద్దాం ప్రయత్నం. ఇల్లు కోసం జాగా కావాలని.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లుని తీసుకొచ్చింది కదా, మీ గ్రామంలో ఎన్ని ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఎంతమంది కట్టుకుంటున్నారు, వారికి మీరు ఏమైనా సాయం చేయగలుగుతారా?
ఇప్పుడైతే ప్రస్తుతానికి మంచిగా నడుస్తున్నాయి. ఇందిరమ్మ గ్రామంలో ఎంతమందికి శాంక్షన్ వచ్చినాయి వాళ్ళందరూ కడుతున్నారు ఇల్లు అందరు. ఇంకా ఏమైనా ఉంటే కూడా ఎవరు కట్టలే వాళ్ళకి ఏమైనా ఉంటే కూడా మనం సహాయతం చేద్దామని మన ఆలోచన ఉంది.
మీ గెలుపు కోసం కృషి చేసిన వారికి మీరేం చెప్పదలుచుకున్నారు?
నాకు ఇప్పుడు సంది కాదు, ఇది థర్డ్ టైం గెలిపిస్తున్నారు మా ఊరు ప్రజలు అందరూ. వాళ్ళ కోరిక మీదనే మేము గెలుస్తున్నాం. వాళ్ళకి అందరికీ చాలా ధన్యవాదాలు చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
ఇది మనతో మాట్లాడడానికి ఆరో వార్డు సభ్యులు ఈశ్వర్ గారు ఉన్నారు. అన్న చెప్పండి, మీరు సర్పంచ్ గెలిచారు కదా, ఆ, సర్పంచ్ గారి గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ధన్యవాదాలు సార్. మా సర్పంచ్ గారి గురించి నేను చెప్పాలనుకుంటే రెండు వేల ఏడులో ఆయన ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం ప్రారంభించడం జరిగింది. అప్పుడు ఉప సర్పంచ్గా గెలిచిండు కాబట్టి ఆయన మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, చాలా నిదానపరుడు, నిదానమే ప్రధానంగా నడుచుకునేటువంటి వ్యక్తి. ఆ రోజు ఉప సర్పంచ్గా ఆయన రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయ్యి ఇప్పుడు అదేవిధంగా మళ్ళీ రెండు వేల పదమూడు పద్నాలుగు ఆయన సర్పంచ్గా గెలవడం గెలవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన వర్గం నుంచి ఎన్నుకోబడినట్టు ఒక ఎస్సీ సర్పంచ్ను ఆయన గెలిపించుకోవడం జరిగింది ముందుండి. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా ఆయన సర్పంచ్ గెలుపొందారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఆయన దగ్గర ఉన్నటువంటి ఓర్పు, ఆయన దగ్గర ఉన్నటువంటి నిదానము, ఆయన గురించి ఆలోచించే గుణము, అందరినీ కలుపుకునే తత్వం మెయిన్ ఇంపార్టెంట్గా ఉన్నది. కాబట్టి ఆయన రెండు వేల ఏడు, పదమూడు, పద్నాలుగు కంటిన్యూగా ఆయన ప్యానల్ గెలుచుకుంటూ వస్తుంది. ఇంకోటి ఊర్లో కూడా ఆయన సొంతంగా కూడా పనులు చేసిండు, ప్రభుత్వం ద్వారా కూడా తీసుకొని పనులు పనులు చేసిండు. ఆయనకు మేము అందరం సహకరించినాం. పదమూడు రెండు వేల ఏడు, రెండు వేల పదమూడు, పద్నాలుగు సర్పంచ్ చేసిండు. ఆయన ఒక మంచి తత్వమే ఆయన ఈరోజు మూడోసారి గెలవడానికి ఆస్కారించింది. కాబట్టి ఆయన ఆయన వెంబడి మేము అందరం ఉండి ఆయనకు అన్ని శాయశక్తుల సహకరిస్తూ వార్డు మెంబర్లు అందరినీ కలుపుకొని పోతూ అభివృద్ధి పథంలో పోతామని చెప్తున్నాం. ముఖ్యంగా ఇంతకుముందు చేసినటువంటి మేము మా ప్రభుత్వంలో చేసినప్పుడు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో చేసినప్పుడు ఎస్సీ సర్పంచ్ గెలుపడ్డారు కాబట్టి అప్పుడు మేము వైకుంఠధామాలు కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, మళ్ళా ఉండి ఊరు శుభ్రత గురించి పరిశుభ్రత స్కీమ్ తీసుకొచ్చిండి. అప్పుడు కూడా పాల్ పాల్గొనడం జరిగింది. ఆయన కూడా మాతో పాటు ఉన్నాడు. ఆయన ముందు మేము ముందున్నాము, ఆయన వెనుకుండి ఆయన్ని నడిపించిండు. కాబట్టి అదే ప్రేమతోటి అదే ఆతృతతోటి మళ్ళీ ఈరోజు అఖండమైన మెజారిటీ రెండు వేల నూట ఇరవై నాలుగు మెజారిటీతోటి ఆయనను మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో గెలిపించడం జరిగింది. కాబట్టి గెలిపించడం జరిగింది. ఆయన ముఖ్యంగా అంటే మెయిన్ ఆయనకు ఆయన నిదానము, ఆయన వ్యక్తిత్వము, ఆయన మంచితనము ఆయన ఈరోజు విజయ దిశగా దూసుకుపోయేటట్టు పయనించింది.
అంటే ఇప్పుడు గెలిచిర్రు కదా మీరు, ఇప్పుడు ఇప్పుడు ఏమేమి పనులు చేయించాలనుకుంటున్నారు మీ గ్రామంలో? మీ
ముఖ్యంగా మాకు ఇప్పుడు మా బీటీ రోడ్డు మాదైతే రెడ్డిపల్లి నుంచి ఎల్క కుత్బుద్దీన్ గూడ వీరన్నపేట ఎల్క కూడా ఏదైతే పెద్ద ప్రధాన సమస్య రోడ్డు చాలా బాగాలేదు. మేము ఫస్ట్ దాని మీదనే ఫోకస్ చేసినాం. ఆ దాన్ని ఖచ్చితంగా మేము ఎమ్మెల్యే సాబ్ దృష్టి తీసుకుపోతాం. తీసుకుపోయి అందరం కలిసి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మేము దాన్ని ఫస్ట్ దాన్ని ఇనాగ్రేషన్ చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
అంటే మీ గ్రామంలో కొందరు ఇళ్ళ జాగా లేని వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళ కోసం మీరు ఏమైనా చేస్తారా?
మా ప్రభుత్వంలో మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేసినాం, అప్పుడు జరగలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కూడా మేము మా తీర్మానంలో పెట్టుకుంటాం. గ్రామ పంచాయతీ సెకండ్ మీటింగ్లో పెట్టుకుని దాన్ని కూడా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొని దాన్ని మేము ఖచ్చితంగా చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం.
మీ సర్పంచ్ గెలుపు కోసం కృషి చేసిన వారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా సర్పంచ్కి అన్ని రకాలుగా అన్ని వార్డుల నుంచి మాకు లీడ్ వచ్చింది. అన్ని ఎల్క ఆ అనుబంధ గ్రామం ఎల్క కూడా కుత్బుద్దీన్ గురించి అందరూ కష్టపడ్డారు. రాత్రి వాళ్ళు రాత్రి పగలని కూడా కష్టపడ్డారు. కాబట్టి వాళ్ళందరూ గెలుపుకు అందరూ కృషి చేశారు. కాబట్టి వాళ్ళందరికీ మీ స్వ మీ స్వభావముఖంగా మేము అందరికీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతాం.